డీజిల్ చెల్లించకుండా కనిగిరి చెరువులో చేపల వేట చేస్తే కఠిన చర్యలు. ఎఫ్డీఓ పొట్టయ్య. కనిగిరి రిజర్వాయర్లో ఫసలీలు లీజు చెల్లించకుండా చేపల వేట చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎఫ్డీఓ పొట్టయ్య తెలిపారు. జూలై, ఆగస్టు మాసాల్లో చేపలు గుడ్లు పెట్టే సమయంలో వేట నిషేధించామని, ప్రస్తుతం చేపల వేట చేసేందుకు ఫసలీలు చెల్లించకపోవడంతో చెరువులో వేటను నిషేధించామన్నారు. కొందరు అనధికారికంగా చెరువులో చేపల వేట చేస్తున్నట్లు తమ దృష్టికి రావడంతో సిబ్బందితో తనిఖీ చేశామన్నారు. లీజులు, ఫస్ట్ ట్రయల్ చెల్లించకుండా వేట చేస్తే వారి వేట సామాగ్రితో పాటు వారిపై కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వెంటనే సొసైటీ వారు బకాయిలు ఉన్న ఫసలీలను చెల్లించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ అధికారులు పాల్గొన్నారు.
నా పేరు పుట్టయ్య. నేను ఇక్కడ బుచ్చి డ్యూరేషన్లో ఎఫ్డిఓగా పనిచేస్తున్నాను. నా పరిధిలో కేడీ రిజర్వాయర్, బుచ్చి పరిధిలో కేడీ రిజర్వాయర్లు ఉన్నాయి. ఆ కేడీ రిజర్వాయర్లో మేము ఈ సంవత్సరం జూలై, ఆగస్టు 2 నెలలు గుడ్లు పెట్టే టైం కాబట్టి ఈ 2 నెలలు చెరువులో ఎవరినయ్యి ఏటకి పోనీయకుండా చేయడం జరిగింది. మేము నోటీసులు కూడా జారీ చేశాము. దండోరు కూడా వేయించాము. చెరువు చుట్టూ 8 గ్రామాలు ఉన్నాయి. ఈ 8 గ్రామాలు కూడా సచివాలయంలో నోటీసులు ఇచ్చి దండోరు కూడా వేయించాము, ఎవరు ఏట చేయొద్దని. ఆగస్టు 30కి టైం, ఎగ్ రిలీజ్ టైం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మాకు ఫసలు స్టార్ట్ అయింది. 1434 పోయింది, 35 వచ్చింది. మాకు 34 పర్సెంట్ బకాయిలు కూడా మాకు చెరువు బకాయిలు కూడా మాకు గవర్నమెంట్కి చెల్లించవలసి ఉంది. సొసైటీ వాళ్ళు, గాంధీ సంఘ సొసైటీ వాళ్ళు ఇంతవరకు మాకు చెల్లించలేదు. కాబట్టి సొసైటీకి చెరువుని సొసైటీకి ఇవ్వకుండా మీ డిపార్ట్మెంట్ పరిధిలోనే మేము పెట్టుకుని చెరువు లీజు కట్టిన దాకా మేము ఎవరిని ఏట చేయకుండా దీన్ని చూసుకుంటున్నాం. ఎవరు ఏట చేయకూడదు కాబట్టి. బాధ్యత ఓవేరు పరిధిలో వచ్చేసి ఈరోజు మా న్యూస్ అనేది చెరువులో అక్కడక్కడ ఏట చేస్తున్నారని దాని మీదట ఈరోజు ఉదయాన్నే 4 గంటలకే మేము విజిట్ చేయడం జరిగింది.
ఊరు పేరు చెప్పండి సార్.
మా స్టాఫ్, సచివాలయం స్టాఫ్ తీసుకొచ్చేసి నేను కూడా ఉండి ఇక్కడ చెరువు చుట్టూ తిరిగి విజిట్ చేయడం జరిగింది. ఈరోజు నేను విజిట్ చేసే రోజు ఈరోజు చెరువులో కూడా ఎవరు ఏట చేసేవాళ్ళు ఎవరు కనిపించలేదు. ఇక మీదట చెరువులో ఎవరు ఇక్కడ ఎవరు చెప్పకూడదని కూడా ఈ చెరువు చుట్టుపక్కల ఏట చేసే ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మేము అందరికి తెలియజేశాము. ఏదైనా అట్లా ఏట చేసినట్లయితే మా దృష్టికి వచ్చినట్లయితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని వాళ్ళు పరికరాలను కూడా మేము పోలీస్ స్టేషన్కి తరలించాలని మేము అందరికీ తెలియజేస్తున్నాము.